ఇంటి బదులు వచ్చింది మొన్న.
హాయ్ హలో అందరికీ నమస్తే.
అప్పుడు అప్పుడు ఇక్కడ
నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu.
మేము ఉండదు.
అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి.
షుగర్ మాట్లాడలేను.
ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి వెజ్ లివర్ ఫ్రై అండి. తోటకూరతో లివర్ ఫ్రై అయితే చేస్తున్నాను.
అదే
ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుందని చెప్పేసి యూట్యూబ్లో బాగా చూపిస్తున్నారు కదా, నేను ఇది మొన్న అయితే ట్రై చేశానండి.
మనకి రాకపోతే
చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంక ఈరోజు మీకు చూపించాలనే ఉద్దేశంతో నేను ఇది చేస్తున్నాను.
పిల్లలు చెప్తే ఉండదు.
ఇంకా దీనికోసం నేను ఏమేమి తీసుకున్నాను, ఎలా చేశాను అని అయితే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
మేము అటు మళ్ళీ
వీడియో స్టార్ట్ చేసే ముందు అయితే ఎప్పట్లాగే ఒక చిన్న మాట అండి. మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. తోటకూర లివర్ ఫ్రై అండి నేను చేసేది. ఇంకా రండి చూపించేస్తాను. ఓకే అండి, నేను దీనికోసం కట్ట తోటకూర అయితే తీసుకున్నాను, లేత తోటకూర. ఇప్పుడు దీన్ని సన్నగా కట్ చేసుకున్నాం. ఇది లేతగా ఉంది కాబట్టి తోటకూర చాలా లేతగా ఉందండి, అందుకని నేనైతే కాడలు కూడా కట్ చేసుకుంటున్నాను. కాడలతో కలిపి కట్ చేసేసుకున్నాం. ఇంట్లో 2 పచ్చిమిర్చి వేసి ఒక 2 పొంగులు వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి ఫ్రెండ్స్ మెత్తగా. దీంట్లో 2 పచ్చిమిర్చి వేసి 2-3 సార్లు కడిగి కొద్దిగా వాటర్ వేసి దీన్ని అయితే మెత్తగా ఉడికించుకుందాము. ఇది ఉడికిన తర్వాత అప్పుడు మిగతా ప్రాసెస్ చూసుకుందామండి. ఓకే అండి, ఇప్పుడు మనకు తోటకూర అయితే ఉడకబెట్టుకోవడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు తోటకూర అయితే ఉడికింది. దీన్ని మెత్తగా మిక్సీ వేసి మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇది మిక్సీ పట్టుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ చేస్తాం. ఓకే అండి, ఇప్పుడు మనకు పేస్ట్ అయితే నలిగిపోయింది మెత్తగా. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసుకుందాం.
మొన్న మేము పోయినాడే అది వచ్చింది చదువు ఇంకా బండి వచ్చింది, పోయింది. పోతే అయ్యాడు వచ్చి మాట్లాడిచ్చింది మొన్న.
ఇప్పుడు ఈ పేస్ట్లో
వస్తుందంట కానీ మాట్లాడటం లేదు, ఏం లేదు.
ఒక 2 స్పూన్లు, అంటే దీనికి మనం ఎక్స్ట్రా వాటర్ వేసే పని లేకుండా దీనిలో సరిపోను ఒక 2 స్పూన్లు శనగపిండి, 2 స్పూన్లు కార్న్ఫ్లోర్, కొద్దిగా సాల్ట్.
డబ్బులు తీసుకుని
మనం మళ్ళీ తర్వాత కర్రీలో వేసుకుందాం సాల్ట్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్.
పిల్లైనా కాడ ఉన్నట్టు మరి ఈ దూరం పోతుందన్న రావటం ఏం జరిగిందో వచ్చేసరికి వచ్చినాక జ్వరం తగ్గిందంట.
2 మిర్చి వేసుకున్నాం కదండి, కొంచెం కారం.
జ్వరం ఉంటుంటే 2 రోజులు హాస్పిటల్లో తీసుకొస్తే గ్లూకోజ్ ఎక్కించారంట.
ఇప్పుడు ఇది మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి.
బెడ్ వేస్తున్నారట. అంటే బెడ్ వద్దులేండి, ఇక్కడే దగ్గరలో రేపు 2 పూటలు వచ్చి చూసుకొని వెళ్తాంలే అని ఇది చేస్తే గ్లూకోజ్ ఎక్కించారంట. నీరసంగానే ఉంది. అంటే విజయవాడ పోయి మందులు తీసుకొని వచ్చేటప్పుడు ఇక్కడ ఆగిందంట. తీసుకొని వచ్చి 2 రోజులు ఉండి మళ్ళీ పోయి మళ్ళీ ఒక రోజు 2 రోజులు ఉండి మళ్ళీ వచ్చిందంట.
ఒక చెంచా కార్న్ఫ్లోర్ వేసుకుందాం.
మేము 10 రోజులు లేడు, ఏదో పని ఉందమ్మా పోయేస్తానని పోయిందంట. అక్కడ
ఎటువంటి ఒక పాత్ర తీసుకుని ఈ ప్లేట్లో ఇది వేసేసుకుందాం.
ఏదైనా చేయాలంటే పెద్దోడేమో హైదరాబాద్ దారా అంటారు, హైదరాబాద్ ఏదైనా చూసుకో అంటారు. అయితే తెలుగు రాదుగా, హైదరాబాద్ చేస్తా అన్నాడు అంట. ఇంకేం చేస్తాం, తెలుగు ఎందుకు రాదు, ఎంతమంది లేదు
మరీ మందంగా కాకుండా కొంచెం దళసరిగా సరిపోని మందంగా ఒత్తుకోవాలండి.
అంటే తెలుగు మాట్లాడుతున్నా ఇంగ్లీష్ తెలుగు నేర్చుకుని మాట్లాడేటప్పుడు తెలుగు
మరీ ఎక్కువ మందం రాకూడదు.
అవన్నీ.
సొంతంగా మాట్లాడుతున్నారు తెలుగు. అంటే అదే వచ్చింది అలవాటు అయిపోయింది.
ఇంకా ఈ వాయిదానాలు అమ్ముకున్నాయి కేరళేనంట. ఆయన ఎప్పుడు తిరువూరు ఎప్పుడో వచ్చిందంట. వాళ్ళు మాట్లాడతారు తెలుగు.
తెలుగు అయితే నేర్చుకోక నేర్చుకుంటారు. అటు ఆంధ్ర వాళ్ళు కానీ, ఛత్తీస్గఢ్ వాళ్ళు కానీ, ఒరిస్సా వాళ్ళు కానీ, బీహార్ వాళ్ళు కానీ, కేరళ వాళ్ళు అందరూ మరి ఇటు మన చుట్టుపక్కల తమిళ వాళ్ళు అందరూ వాళ్ళే.
ఇప్పుడు ఈ వర్షం వాళ్ళు వచ్చారు తప్పిపోయి, వాళ్ళు మాట్లాడేది మనకు సరిగా అర్థం అవ్వాలి, మనం మాట్లాడేది వాళ్ళకి అర్థం అయిపోతుంది.
మొత్తం అర్థం చేసుకుంటున్నారు. రైస్ మిల్లులో కానీ మరి ఎక్కడ కేకుల కంపెనీలలో ఆ మొక్కజొన్న ఫ్యాక్టరీలో మరి మొక్కజొన్న ఫ్యాక్టరీ మొత్తం వాళ్ళే.
ఎక్కడ చూసినా వాళ్ళే. మన కొడుకు ఎందుకు
ఇందులో పెట్టుకొని ఒక
పని చేయాలంటేనే గడగడ వణికిపోతారు.
10-12 నిమిషాలు ఉడకబెట్టుకోవాలండి. ఒక 10 నిమిషాలు ఉడికితే మనకి చక్కగా రెడీ అయిపోతాయి.
వాళ్ళు చేసినట్టు వీళ్ళు చేస్తారు పని. టాపీ పనికి పోతే ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా అసలు ఎంత కవర్ చేస్తారు పని.
కొంచెం మిగిలింది కాబట్టి ఇంకొకటి అయ్యేలా వేసుకుందాం.
వాళ్ళు ఇంట్లో ఉంటున్నారు. దగ్గర దగ్గర 15 మంది దాకా ఉంటారు.
ఉంటున్నారు.
చిన్నమ్మ ఇంట్లో కొంతమంది, ఇంద్రావతి సత్తుపల్లిలోనే ఉంటుంది.
మన ఇంట్లో
చిన్నవాటి ఇంట్లో ఉంటుంది, చిన్నమ్మ ఇంట్లోనే ఇంద్రావతి ఇంట్లో.
మన చక్కెరలు కూడా
ఇది స్టవ్ మీద పెట్టేసి 10 నిమిషాలు అయితే ఉడికించుకుందాం ఫ్రెండ్స్.
మధ్యాహ్నం
ఇప్పుడు ఈ ఉడికినాయండి, వీటిని అయితే కట్ చేసుకుందాం.
అమ్మాయి ఆడ అక్క పిల్ల వాళ్ళ అమ్మ వీళ్ళందరూ వచ్చారు. వస్తే వచ్చింది కూర్చుంది.
ఓకే అండి, మనకన్నీ కట్ చేసుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్, వీటిని స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని వీటిని అయితే ఫ్రై చేసుకుందాం లైట్గా. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకున్నాం, ఆయిల్ వేసుకుందాం. వీటిని చిన్నగా కదిలిస్తూ రెండు వైపులా ఎర్రగా వేగే వరకు అయితే వేపుకుందాం. గబగబా అటు ఇటు కదిలితే చెదిరిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి నిదానంగా.
ఇది కొంచెం టైమే పడుతుందండి, నిదానంగా స్లోగానే చేసుకోవాలి, హడావిడిగా అయితే అయిపోదు. ఏ ముక్కకు ఆ ముక్క రెండు వైపులా మంచిగా ఎర్రగా కాలిందా లేదా చూసుకొని ఇవైతే వేగిపోయాయి ఫ్రెండ్స్. వీటిని తీసుకొని ఇంకో కొన్ని వేరే కూడా మిగతావి కూడా వేసేసుకున్నాం. చూడండి, మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్. ముక్కలు కూడా మనకి కరెక్ట్గా అసలు నాన్ వెజ్లో లివర్ ఎలా ఉంటుందో మటన్ లివర్ లాగానే వచ్చాయండి. ఇది మనం ముక్కలు ఉడకబెట్టుకోవడానికి వేసుకునేటప్పుడే చక్క పలచగా వేసుకోవాలన్నమాట. మందం వేసుకుంటే బాగా మందంగా అయిపోతాయి.
బండే ఉంది.
అసలు స్మెల్ కూడా భలే వస్తుంది ఫ్రెండ్స్, ఎంచుతుంటే భలే ఉంది.
ఇద్దరికి ఏడం లేదు.
అంటే ఇంకా ఇవి చెదరవు అని చాలా నైస్గా వచ్చాయి అసలు. చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పటి వరకు మాత్రం స్మెల్ అయినా చేసే విధానం అయినా అంతా బాగుంది. ఇంకా టేస్ట్ చేసిన తర్వాత మనకు ఎలా ఉంటుంది అనేది అయితే చూడాలి ఫ్రెండ్స్.
ఆయన లేచిపోలేదు.
ఒక్కసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇది టేస్ట్ ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవడం కోసమైనా ఒకసారి ట్రై చేయండి. స్మెల్ మాత్రం సూపర్గా ఉందండి. ఇదేంటి ఫ్రెండ్స్, ఒక మనం శనగపిండి వేసాం కదా, ఒక పకోడీ స్మెల్ రావట్లేదు. అట్లనే కార్న్ఫ్లోర్ వాడడం వల్ల కొంచెం డిఫరెంట్గా, అంటే మనం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కాబట్టి టేస్ట్ మాత్రం కొంచెం డిఫరెంట్గా అయితే ఉందండి. అది స్మెల్, సారీ.
ఫోన్ చేసిందంట. ఫోన్ చేస్తే నాకు రాలేదంట. ఫోన్ చేశారు.
ఓకే అండి, ఇవి కూడా ఆల్మోస్ట్ వేగిపోయినట్టే, వీటిని కూడా తీసేసుకుందాం.
తీసి పోయింది, హెల్మెట్ పెట్టుకుని పోయింది.
ఇప్పుడు ఇదే ఆయిల్లో
దాన్ని తీసుకొని పంపించారు.
ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఇది సాల్ట్ ఇందాక మనం అందులో వేసాం కాబట్టి ఫ్రెండ్స్, దీనికి పైన జస్ట్ కోటింగ్ మాత్రమే టేస్ట్ కోసం కొద్దిగా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఆడు వచ్చిడు కానీ కనీసం మైక్ వేసుకుని ఒక్కొక్కరిని పోయి వచ్చి మాట్లాడలేదు.
ఇందులో కొద్దిగా కారం, కొంచెం జీలకర్ర పొడి,
మాట్లాడలేదు.
కొద్దిగా గరం మసాలా. ఇప్పుడు ఇందులో ఈ ముక్కలు వేసేసుకుందామండి.
బయలుదేరి వస్తుంటే ఎక్కడికి లేదు.
ఓకే ఫ్రెండ్స్, మనకు ఆల్మోస్ట్ అయితే కర్రీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇంకా ఈ కళాయి వేడికి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన తోటకూర లివర్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా నేను ఎలా చేశానో. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అసలు ఇది నిజంగా కొత్తగా పెట్టే వాళ్ళకైతే, తినేవాళ్ళైతే అస్సలు గమనించలేరు ఫ్రెండ్స్.
మెయిన్ రోడ్డుకు ఉంది.
చూడండి ఎంత ఫ్లఫీగా
మెయిన్ రోడ్డుకు ఉంటుంది.
ఎక్సలెంట్గా ఉందండి టేస్ట్ అయితే మాత్రం.
ఇదంటే మరి కొంచెం లోపలికి ఉంది. ఇది ఇంకా దారి అది
లోపల నుంచి చక్కగా ఉడికింది, చాలా బాగుంది ఫ్రెండ్స్.
అదే
నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నా వీడియో మీకు నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
వాడు బాగు చేసిందా నేను తీసుకుంటున్నప్పుడు ఏం డబ్బులు అయ్యో.
మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
హైదరాబాద్.